హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవి మొత్తం 10 తూర్పు జాతి పుంజులు ఉంటాయండి. ఇవి ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మెసేజ్ చేయగానే మీకు మేము దాని ఫైటు, నెక్స్ట్ హైటు, వెయిట్ మొత్తం అంతా కూడా వివరంగా మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే మీ ఫైట్లు చెక్ చేసుకోండి. ఫైట్లు బాగుంటే మీరు దాన్ని రిటర్న్ చేస్తే అది మీకు కన్ఫర్మ్ రేట్ ఫైనల్ అవుతుందండి. రేట్లు మనం పెట్టే రేటు మీద పెద్దగా తగ్గుతుందండి. ఒక 200-300 రూపాయల రేటే తగ్గుతుంది. ఆల్రెడీ ఫోటోల మీద ఉంటుంది మీకు. 3000 నుంచి 5500 లోపు ఉంటాయి రేట్లు. ఓకే అండి, ఇవన్నీ తూర్పు పుంజులు. వీటి ఫైట్లు గట్రా మీకు వాట్సాప్లో హాయ్ అని పెడితే పెట్టడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం పూట 2 అవర్స్ ఫోన్ ఆఫ్ చేసి ఉంటుందండి. ఆ టైంలో మీరు వాట్సాప్లోని మెసేజ్ పెట్టి వదిలేస్తే చాలు, మళ్ళీ మీకు వర్కింగ్ టైంలో మీకు ఆ ఫైట్లు అనేది పెట్టడం జరుగుతుంది. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నా నెంబర్ సంపాదించండి. నా నెంబర్ నేను ఆల్రెడీ ఇందులో పోస్ట్ చేయడం జరుగుతుంది.